Hi, welcome to Kiran TV. Jagananna వదిలిన బాణం జగనన్న గుండెల్లో గుచ్చుకుంటోంది. మొదటి నుంచి మనం అనుకుంటున్నదే, జగన్మోహన్ రెడ్డికి అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు sharmila తీసుకుంటే జగన్మోహన్ రెడ్డికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందని. అయితే దాన్ని జగన్మోహన్ రెడ్డి కావాలనే గెలుక్కుంటున్నట్టుగా కనపడుతోంది. మా కుటుంబాన్ని చీల్చారు, మా కుటుంబంలో చిచ్చు పెట్టారు, ఇలాంటి మాటలు ప్రతిపక్షాల మీద ఆ నిందలు వేస్తూ ఆయన చేసిన ఆరోపణలకు ఇవాళ సరైన కౌంటర్ ఇచ్చింది sharmila గారు. సో sharmila గారు ఏమన్నారు, sharmila గారు ఆవేదన వెనక వాస్తవాలు ఏంటి మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
sharmila గారు మాట్లాడుతూ అసలు జగన్మోహన్ రెడ్డి అంటే వేరే వాళ్ళు చిచ్చు పెట్టడం కాదు, ఈ రకంగా కుటుంబం చీలిపోవటానికి జగన్మోహన్ రెడ్డి కారణమని కుండబద్దలు కొట్టింది. ఎట్లా చూస్తున్నారు ఈ అంశాన్ని మీరు?
డెఫినెట్గా అండి. ఆమెది ఇప్పుడే నేను పూర్తిగా చూశాను. చూసిన తర్వాత ఒకటికి రెండు సార్లు చూసినా ఆమె పడిన మనోవేదలో అర్థం ఉంది. సొంత బ్లడ్ రిలేషనే కదండి, రాజశేఖర రెడ్డి గారి బిడ్డలే కదా వీళ్ళిద్దరూ. నేను 3200 కిలోమీటర్లు ఎక్కడ పాదయాత్ర చేయమన్నా చేశాను. తర్వాత మళ్ళా సమైక్యాంధ్ర కోసం చేశాను. తర్వాత ఏది కావాలంటే అది నేను చేసి నా బిడ్డలను కూడా రోడ్డు మీద వదిలేసి నా వ్యక్తిగతంగా లాసాను, నా కుటుంబం లాసాను. ఇన్ని ఇది మధ్య ఇప్పుడు నువ్వు నా కుటుంబం మధ్య చిచ్చు పెట్టావని చెప్పి అంటున్నారు. చిచ్చు పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదు, మీరు నమ్ముకున్న నా కుటుంబాన్ని నన్నే ఒంటరిగా వదిలేశారు. ఏ విధంగా నువ్వు చేయలేదు. నిన్ను నమ్మిన కొంతమంది బయటకు వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళు మంత్రి పదవులు ఇస్తాను, అది చేయలేదు. నిన్ను నమ్మిన వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేసావు? ఇంతమంది నువ్వు సరే మారుతావు అని చెప్పేసి అనుకున్నాను, ప్రజల కోసం సంక్షేమానికి కట్టుబడి ఉంటావు, అది కూడా చేయలేదు. ఒక్క సీటు కూడా లేని బీజేపీ మతతత్వ పార్టీకి లొంగిపోయావు. మీరు మంత్రులు, మీ ఎమ్మెల్యేలు రాష్ట్రానికి ఏం చేసావు? స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చావా? ప్రజలు ఏమైనా హ్యాపీగా ఉన్నారా? జగన్ రెడ్డి అని ఆమె పడిన మనోవేద, ఆమె మీటింగ్ అంతనేమో ఆమె గుండెల్లో నుంచి చెప్పినట్టుగానే ఉంది, హార్ట్ఫుల్గానే. ఇది ప్రజలు చాలామంది హర్షకుమార్ లాంటి వాళ్ళు మొదటి నుంచి విమర్శిస్తున్నారు, ఒకే కుటుంబంలో వీళ్ళిద్దరూ ఒకటే అన్నారు. దానికి సరైన సమాధానం ఈరోజు వచ్చిందని అనుకోవాలి. ఆమె పడిన మనోవేద నిజంగా అంటే 16 మాసాలు జైల్లో ఉన్నప్పుడు, ఆ పార్టీ దిక్కులేని పరిస్థితిలో ఉన్నప్పుడు పాపం ఆడకూతురై ఉండి పాపం కాళ్ళకు బల్పాలు కట్టుకుని తిరిగిందండి. ఏ ఆడకూతురైనా ఈ ప్రపంచంలో తిరిగిందా? ఇందాక ఇంకొక మాట కూడా ఉంది, బై బై బాబు అని చెప్పేసి ఆ స్లోగన్ ద్వారా చంద్రబాబు నాయుడు దిగటానికి కారణమైంది ఆమె. జగనన్న వదిలిన బాణం అని చెప్పి చెప్పుకుంటా ప్రజల్లోకి వెళ్ళింది. ఒక ఆడకూతురు అంత ధైర్యంగా చేయటం అంటే ఉంటుందండి? ఇక్కడ 3200 కిలోమీటర్లు చేసింది, తెలంగాణలో కూడా అదేవిధంగా 3000 కిలోమీటర్లు చేసింది. ఎక్కడా తొనకుండా పెనకుండా ధీరోదత్తంగా పోరాడిన యోధురాలు ఆమె. దాన్ని ఆమె, మీరు ఒక జర్నలిస్ట్ అనే కాదు, నేను ఒక అనలిస్ట్ అనే కాదు, ఆమెను కృషిని ఏమాత్రం తీసిపెట్టకూడదు. ఆమెకి సరైన గౌరవం ఇవ్వకపోవటం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పే. ఏదో ఒక ఎమ్మెల్సీని చేస్తే, ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇస్తే ఏం పోయింది? లేకపోతే రాజ్యసభకు పంపిస్తే ఏమైంది? నేను మా అమ్మ మొత్తం వదిలేసి తిరిగాం, కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా నీ కోసం ఇంత త్యాగం చేస్తే నువ్వు కాంగ్రెస్ మీద నెపం వేసి తప్పుకుంటావా, బీజేపీకి ఎందుకు ఇట్లా సాగిల పడుతున్నావు అని చెప్పేసి అన్న ఆరోపణలు ఏమీ నువ్వు చేయలేదు, అవినీతం అయిపోయింది రాష్ట్రం, నిన్నెందుకు మళ్ళీ గెలిపించాలనే మాట నిజంగా వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయని, వీళ్ళ ఫ్యామిలీని పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆమె మాటల్లో ఆ హృదయాంతరాల నుంచి వచ్చిన ఆమె ఆవేదన మనం అర్థం చేసుకోవాలండి. ఏమంటారు కిరణ్ గారు?
అంతే. బట్ నేనేమంటే ఇప్పుడు హర్షకుమార్ లాంటి వాళ్ళు చేసే ఆరోపణలు కావచ్చు, ఒక కోణం అంటే రాజకీయాలు చాలా విచిత్రంగా తయారైపోయాయి సార్. సినిమాల్లో చూపించిన దానికి బయట జరుగుతున్న దానికి అసలుకి ఏం తేడా ఏం లేదు.
అవును.
సో ఇది ఆ మొదట రావడం జగన్మోహన్ రెడ్డి గారి మీద బాణం ఎక్కువ పెడితేనే కాంగ్రెస్ పార్టీలో ఆమె దగ్గరికి అందరూ వస్తారు. అది ఆమె స్ట్రాటజీ. ఆమె అది చేసింది. నిజంగా వాళ్ళ మధ్య నిజంగా గొడవలు ఉన్నాయా, లేకపోతే నిజంగా వాళ్ళ మధ్య ఉన్న ఇష్యూస్ ఉన్నాయా అనేది చాలా రోజుల నుంచి వచ్చిన స్పెక్యులేషన్. అయితే ఆ స్పెక్యులేషన్ కూడా ఇవాళ ఆమె సమాధానం చెప్పింది, నిజంగా మా మధ్య ఉన్నాయని చెప్పింది. సో ఇవన్నిటి మధ్య ఒక దీని వెనక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక రేపొద్దున ఏదైనా సమస్య వస్తే కాంగ్రెస్ పార్టీతో కలిసి ముందుకెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణమే ఇప్పటికీ అనే ఒక ఆరోపణ చాలామంది చేస్తున్నారు.
అది కరెక్టే, కానీ అది ఆరోపణలాగానే మిగిలిపోద్దని అనిపిస్తుంది ఈరోజు ఆమె మాట్లాడిన దాన్ని బట్టి.
అంటే ఆ మాట్లాడలో చాలా హోల్ హార్టెడ్గా అనిపించింది మీకు.
కాంగ్రెస్లో హోల్ హార్టెడ్ అనిపించింది. ఎందుకంటే నేను అన్కండిషనల్గా కాంగ్రెస్ పార్టీ తరఫున వెళ్ళాను. ఆ వంతున వాళ్ళు ఏ బాధ్యత అప్పచెప్పినా చేస్తాను అనుకున్నాను. ఒకనొక టైంలో మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను కాంగ్రెస్ పట్ల. నువ్వు ఆ అవకాశాన్ని నువ్వు యూటిలైజ్ చేసుకోకుండా నువ్వు పార్టీ పెట్టి నువ్వు ఈ విధంగా చేయటం ఎంతవరకు సమంజసం అని చెప్పిన తీరు ఆమె కాంగ్రెస్ పార్టీలో ఎమర్జ్ అవుదాం అనుకుంటున్నాను లీడర్గా. ఈరోజు గెలిచినా గెలవపోయినా ఓ పార్టీ ఆమె నమ్మింది, ఒక గురుతర బాధ్యత అప్పచెప్పింది. అంత చిన్న వయసులో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన వాళ్ళు ఇంకొకరు లేరు షర్మిల గారి తర్వాత. మీరన్నట్టు సీనియర్స్లో ఒక నమ్మకం కలిగించాలన్నా, అదేవిధంగా మేధావులు మీడియాలో కూడా ఒక ఆలోచన కలిగించాలన్నా, వీళ్ళ మధ్య విభేదాలు కరెక్టే, స్పష్టమైన ఆర్థికపరమైన విభేదాలు కావచ్చు, కుటుంబ తగాదాలు ఉన్నాయనేది స్పష్టం కావాల్సిన ఈ రోజైనా రేపైనా కావాల్సి ఉంది.
అంతే అంతే కరెక్ట్.
అది ఈ రోజుతో తేటతెల్లమైందనేది మనం అనుకోవాలి. ఆమె స్పీచ్లో ఆమె ఆవేదనలు
చివరికి ఆమె మా అమ్మకు కూడా తెలుసు అని చెప్పింది. చివరికి ఇప్పుడు విజయమ్మ గారిని కూడా లాగేసింది.
అంటే వాళ్ళ అమ్మకు కూడా అన్యాయం జరిగిందనేగా. శాశ్వత అధ్యక్షురాలు ఎవరు సార్ కిరణ్ గారు? వైఎస్ఆర్సీపీకి గౌరవంగా పిలిచి ఆ పదవి కూడా తీసేసుకున్నారు కదా, సింపుల్గా తీసేసుకున్నారు కదా.
ఆమె ఉండింది. సింపుల్గా తీసేశాడు.
ఇంకా ఎవరికి న్యాయం చేసినట్టు అనేది ఆమె అడిగిన తీరు
ఇంకోటి కీలకమైన అంశం, 18 మంది నీ కోసం త్యాగాలు చేస్తే వాళ్ళకి కనీసం మంత్రి పదవులు కూడా ఇవ్వలేదని చెప్పింది.
కరెక్టే కదా.
అంటే కొంతమందికి ఇచ్చాడు, చాలామందికి ఇవ్వలే.
ఇవాళ ఆమె ఆవేదనలో ఆమె ప్రతి పాయింట్లో కూడా లాజిక్ ఉందండి. ఆమెను ఇప్పుడు మీ తండ్రిని చంపారును ఆరోపిస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరావని చెప్పి సజ్జల గారు అడుగుతారు.
ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ ఈమెని పార్టీ అధ్యక్షురాలుగా చేసింది. మరి కాంగ్రెస్ పార్టీ తప్పు లేదు అనేది స్పష్టంగా చెప్తుంది. ఇప్పుడు మరి తప్పు ఎవరిది?
అసలు జగన్మోహన్ రెడ్డికి అత్యంత డ్యామేజింగ్ షర్మిలనే తయారైందని నాకు అనిపిస్తుంది సార్.
అదే ప్రధాన ప్రతిపక్షాలు అన్నిటికంటే.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద నెపం తోసి ఇప్పటి వరకు ఈ ఓటుని కాంగ్రెస్ వైపు మళ్ళీ వెళ్లకుండా కాంగ్రెస్ పార్టీ మీద నెపంతో తోసి మొత్తం తన వైపు లాక్కున్నాడు.
అవును, అంతే కదా జరిగింది.
ఇప్పుడు అదొకటి మైనస్.
అవును
రెండోది, కుటుంబానికే అన్యాయం చేశాడని ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు ఇవాళ నిజమని తేలింది. రెండవది,
అవును, కుటుంబాన్ని చేసిన వాడు రాష్ట్రానికి ఎందుకు చేయడు, చేశాడని చెప్పారు.
ఏం ఎందుకు చేస్తాడు? పోనీ రాజశేఖర రెడ్డికి నిజమైన వారసుడు అంటే అది కూడా కాదని ఆమె కుండబద్దలు కొడుతోంది.
అవును,
నువ్వు పరదాల మధ్య ఉంటావు, నువ్వు జనాన్ని కలవు, ఎమ్మెల్యేలు కూడా కలవు.
డైరెక్ట్ ప్యాలెస్లో కూర్చుంటామని
రాజశేఖర రెడ్డి గారు ప్రతిరోజు 30 మంది ఎమ్మెల్యేలను కలిసేవాడు అని చెప్తుంది. మొత్తం బట్టలు ఇప్పినట్టు అయిందండి. మరి ఎట్లా అవుతుందో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు.
చూడాలి, ప్యాలెస్కే పరిమితం అయిపోయావు అని చెప్పేసి అన్నది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఎట్లా భరిస్తారు? ఆయన అసలే ఆయనకి ఇగో హట్ అయిపోయి ఉంటారు సార్ ఇప్పటికే.
అంతే కదా.
ఆయన ఏం చేస్తాడేమో మరి
ఆమె ఒక స్టార్ క్యాంపెయినర్ వచ్చింది, మా సిస్టర్ కూడా అన్నట్టు నేను చెప్పాడు చంద్రబాబు నాయుడు సేవ్ చేయటానికని.
చెప్పాడు.
ఇక్కడ చంద్రబాబు నాయుడు సేవ్ చేయటానికి కాదు, టీడీపీని సరి సమానంగా చెప్తున్నామే. బై బై బాబు అన్నాను. ఇక్కడ ఎవరైనా ఒకటే, కాంగ్రెస్ పార్టీయే.
చాలా స్ట్రాటజిక్గా తెలుగుదేశం పార్టీని కూడా విమర్శిస్తూ ఉంది.
ఎక్కడ మీరు జనసేన ఒక మాట అంటలేదు, అది కూడా ఆలోచించుకోవాలా
రైట్, దాని గురించి ఇంకో వీడియో చేద్దాం. Thank you very much Chandra Srinivas గారు.
డెఫినెట్గా అండి. Thank you అండి కిరణ్ గారు.
మొత్తం మీద షర్మిల అంటే జగనన్న వదిలిన బాణం మామూలుగా లేదు. గుండెల్లో గుచ్చుకుంటే గుణపంలా గుచ్చుకుంటుంది, బాణంలాగా కూడా కాదు, ఒక గుణపంలా గుచ్చుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా డీల్ చేస్తాడు అని మీ అందరికి గుర్తే ఉండి ఉంటుంది. నేను షర్మిల గారు పోటీ చెయ్యము ఇక్కడ అని కాంగ్రెస్లో విలీనం చేస్తుందేమో అనుకున్నప్పుడే చెప్పా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారబోతున్నాయి. షర్మిల కనుక ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పగ్గాలు చేపడితే ఇక మామూలుగా ఉండదు, రసవత్తరంగా ఉంటుంది రాజకీయం అని చెప్పా. అది వాళ్ళ కనపడుతుంది. ఎనివే చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా రియాక్ట్ అవుతారు.